జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ జనవరి రెండు వేల ఇరవై ఐదు మన గురువారం. ఈరోజు విడేస్తున్నా. నేను రేపు నైట్ ఢిల్లీ వెళ్తున్నా. మళ్ళీ ఆ, ఒక్కరోజు మాత్రమే అక్కడ ఉంటా. ఎందుకంటే ఆ, ఎవరన్నా ఢిల్లీ నుంచి వచ్చే వాళ్ళు కాల్ చేస్తారని ముందుగా విషయం చెప్తున్నా. ఒక కస్టమర్ ఇప్పుడు ఇంకో గంట అయితే మనకు అమౌంట్ కొట్టి అతడు కూడా ఎంబడి వస్తా అని చెప్పిండు. ఆ సార్కి ఒక వెహికల్ కావాలంట. తీసుకెళ్ళి డైరెక్ట్ అక్కడ ఆల్రెడీ రెండు మూడు వెహికల్ చూసి పెట్టిన. ఒకవేళ ఆయనకు ఓకే అయితే అదే రోజు రిటర్న్ అవుతాం. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఇద్దరికి ఛాన్స్ ఉంది. రాంగా రిటర్న్లా నా ఎంబడి ఎక్కించుకొచ్చి జగిత్యాల వరకు డ్రాప్ చేస్తా. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మా జగిత్యాల. ఇక బండి విషయానికి వస్తే Maruti Swift Dzire Z X I, two thousand twenty three November manufacturing, two thousand twenty four March registration. కేవలం పదిహేడు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఎల్లో బోర్డు. కస్టమర్ హైదరాబాద్లో ఒక ఆ, ఆ, ఇట్లా ఏమన్నా ఉంటాయి కదా సార్, మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళను ఎక్కించుకొచ్చుడు, దించుడు, అట్లాంటి దాంట్లో పెడదామని తీసుకున్నాడు. కానీ పెట్రోల్ బండి కాబట్టి అతనికి వర్కౌట్ కాలే. మన దగ్గర తీసుకొచ్చి అమ్మకానికి రెండు కేవలం రెండు సర్వీసులు మాత్రమే అయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు, బంపర్లతో సహా మొత్తం ఒరిజినల్. కేవలం పదిహేడు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. Alloy wheels, A B S brake, four power windows, power steering, rear A C కూడా ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ ఉంది. లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు. రెండు వేల ఇరవై మూడు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు సార్, రెండు వేల ముప్పై తొమ్మిది వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. ఎల్లో బోర్డు నుండి దీన్ని మనం వైట్ బోర్డు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న లోన్ క్లోజ్ చేసి ఆ తర్వాతనే వైట్ బోర్డ్ అవుతుంది. లేదంటే ఇట్లనే అయితే yellow board to yellow board అయితే ఆ లోన్ కూడా మనం ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూడండి. నచ్చితేనే కాల్ చేస్తారు, టైం పాస్ కాల్స్ చేయకూరి. మేము బాగా బిజీ ఉంటాం. చాలా మంది ఫోన్లు చేసి అన్న ఇరవై వేలకు బండి మంచి చూడు, మోడల్ బండి అని అడుగుతుర్రు. ఇక ఇరవై వేల కంటే మన ఈ దేశంలో అయితే దొరకదు, పాకిస్తాన్ పోవాలి. పాకిస్తాన్లో ఆల్టో కారే పదిహేను లక్షలకు అమ్ముతుర్రు. ఇక మన వాళ్ళకేమో చెప్తే అర్థం కాదు, కానీ ఒరించడానికి అయితే ముప్పై బాగా మంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఇక బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. రోజుకు ఒక ఆ, దగ్గర దగ్గర ఇరవై ముప్పై కాల్స్ ఇవే వస్తున్నాయి sir, time pass calls. Engine అయితే ఓపెన్ కాలేదు, సిల్ ఇంజన్ ఉంది. Left side chassis okay, right side chassis okay, right side apron okay. బానట్కి ఇప్పటివరకు బాన పెట్టలేరు, బానట్ వేసి. లోపల ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, సిల్ టైర్లు ఉన్నాయి. నాలుగిటికి నాలుగు. ఏం కంపెనీ రా ఇది టైర్?
టైర్ పేరు కనబడతలేదు, దుమ్ము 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 ఉంది కదా. బ్రిస్టోన్ బ్రిస్టోన్ టైర్లు ఉన్నాయి సార్, ఐదుకి ఐదు స్టెప్నీతో సహా. డోర్లన్నీ ఒరిజినల్. బండికి పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. కేవలం పదిహేడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు తిరిగింది. Reading original sir, reading tampering కాదు. Auto climate control A C, Android music system, five speed gear box, interior నీట్గా ఉంది. బండికి four power windows, power steering, electric adjustment button ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, పెట్రోల్ బండి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ మీరు ఈ బండికి వైట్ బోర్డ్ చేసుకుంటా అంటే కూడా చేసుకోవచ్చు. దీనికి ఉన్న ఏదైతే లోన్ ఉందో అది yellow board to yellow board అయితేనే ట్రాన్స్ఫర్ అవుతుంది, వైట్ బోర్డు కాదు. బండి స్టెప్ని కానీ వీల్ పన కానీ జాకరాడ్ కానీ ఇప్పటివరకు వాడలేరు. అపోలో ఉంది స్టెప్ని, స్టెప్ని అపోలో ఉంది. రన్నింగ్ టైర్లు ఏమో బ్రిస్టోన్ ఇచ్చిండు. అట్లా ఎట్లా ఇచ్చిండు? అపోలో తక్కువ రేటు ఉంటుంది టైరు, బ్రిస్టోన్ ఎక్కువ రేటు ఉంటుంది. కంపెనీ వాళ్ళు చూసినా ఇట్లా కూడా పైసలు మిగిలించుకుంటారు. కొనేటోడు అవన్నీ చూడడు, సిల్ టైర్ ఉంటే అయిపోయి అనుకుంటాడు, కొనుక్కొని పడతాడు. మనోళ్ళకి అవన్నీ నాలెడ్జ్ ఉండవు కదా. Maruti Swift Dzire Z X I two thousand twenty three November two thousand twenty four March manufacturing. Customer ధర తొమ్మిది లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.